హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. మంత్రి వివేకా హత్య కేసులో CBIకి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అవినాష్ బెయిల్ రద్దుపై ఏప్రిల్లో వాదనలు వింటాం, సుప్రీంకోర్టు తీర్పు. మాజీ మంత్రి వివేకా హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని సునీత దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు ఇవాళ విచారించింది. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ప్రారంభమయ్యే వారంలో సమగ్ర వాదనలు వింటామని, ఆ లోపు కుదరదని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం వెల్లడించింది. కేసు డైరీ వివరాలను డిజిటలైజ్ చేసి ఏప్రిల్ ఇరవై రెండులోపు తమ ముందు ఉంచాలని CBI అధికారులను సుప్రీంకోర్టు ఆదేశించింది. మాజీ మంత్రి వివేకా హత్య కేసులో అయితే సుప్రీంకోర్టు CBIకి అధికారులను అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చింది. సో ఏప్రిల్ ఇరవై రెండున కల్లా కావాల్సిన కేసుకు సంబంధించిన వివరాలన్నీ కూడా తన ముందు తీసుకురావాలని చెప్పి అయితే ఆదేశించింది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.